ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఉదయం లేవడంతోనే కుంభరాశి వారు ఈ ఒక్క పదార్థం తినండి చాలు, మీ ఇంట్లో ధనానికి లోటు ఉండదు, మీ కష్టాలన్నీ తీరిపోయినట్లే. కుంభరాశి వారు నవంబర్ ఇరవై రెండవ తేదీన ఉదయం లేవడంతోనే ఈ చిన్న పదార్థం తినండి. మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే లక్ష్మీదేవి ఇష్టమైనటువంటి ఆ చిన్న పదార్థాన్ని మీరు నవంబర్ ఇరవై రెండవ తేదీన తినడం మూలంగా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలను చూస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఊహకందని ఫలితాలను సొంతం చేసుకుంటారు. అలాగే ఆర్థికంగా ఊహించినటువంటి నిజమైన పురోగతిని కూడా మీరు చూస్తారు. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా ఈ నవంబర్ ఇరవై రెండవ తేదీన ఉదయం లేవడంతోనే మీరు తినవలసినటువంటి ఆ చిన్న పదార్థం ఏమిటి? ఆ పదార్థం తినడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు? ఇలాంటివి ఇవి అన్నీ కూడా ఈ కుంభరాశి వారి గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలామంది వ్యక్తుల్లో ప్రధానమైన లోపం ఏమిటంటే స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. ఎందుకంటే ఈ రాశి చరరాశి కాబట్టి ఈ రాశికి చెందిన వ్యక్తుల్లో ఆలోచన స్థితులు స్థిరంగా ఉండవు. ఏ నిర్ణయం అయినా స్థిరంగా ఉండదు. వీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు అలాగే త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. అలాగే వీరికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆవేశము, కోపము కారణంగా జీవితంలో వీరిని వీరే కొన్ని సమస్యలకు కొని తెచ్చుకుంటూ ఉంటారు. వేరే వారు ఎవరూ కూడా అంటే ఇతరులు ఎవరూ కూడా వీరికి సమస్యలు అనేవి సృష్టించవలసిన అవసరమే ఉండదు. రకరకాల సమస్యలను వీరికి వీరే కొని తెచ్చుకుంటూ ఉంటారు. అయితే మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మీతో సఖ్యతగా ఉంటారు. మీ యొక్క కోపాన్ని కూడా అర్థం చేసుకుంటారు. మీ యొక్క మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకునేవారు మీ ఎప్పుడూ కూడా మీకు తోడుగానే మీ పక్కనే ఉంటూ ఉంటారు. కానీ కొందరు మిమ్మల్ని అర్థం చేసుకోలేని వ్యక్తులు మీ కోపం కారణంగా ఖచ్చితంగా మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. అటువంటి వ్యక్తిత్వాన్ని కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే కనుక వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికంగానే ఉంటాయని చెప్పుకోవాలి. ఒక సమస్యకు పరిష్కారం కనుగొన్నలోపే ఇంకో సమస్య వీరి ముందుకు వస్తుంది. ఈ విధంగా ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా వీరు చాలాసార్లు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది.
అలాగే మీ యొక్క జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా ఇది వరకు మీరు చాలాసార్లు అప్పులు చేసే ఉండవచ్చు. అప్పులు తీర్చడంలో కూడా మీరు విఫలమవుతూ ఉంటున్నారు. ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలను అయితే మీకు కలుగుతాయి. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉండవు, కానీ ఆర్థికంగా ఎంత మంచి స్థితిలో ఉన్నా కానీ ఆరోగ్య సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. అలాగే మరికొందరికి కుటుంబంతో ప్రశాంతత ఉండదు. ఎందుకంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోతారు. ఈ విధంగా అబద్ధాలు కారణంగా కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం, ఇది మానసికంగా మిమ్మల్ని ఎంతగానో బాధకి గురి చేస్తూ ఉంటుంది. అలాగే మీకు పై స్థాయిలో ఉన్నటువంటి అధికారుల వల్ల కూడా మీరు మీ యొక్క జీవితంలో అనేక రకరకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే మీరు రాజకీయ రంగాల్లో ఉన్నా సరే, లేకపోతే ఉద్యోగ జీవితంలో ఉన్నా సరే, వ్యాపార జీవితంలోనైనా సరే, మీ పై స్థానంలో ఉన్న వ్యక్తులతో కావచ్చు, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులతో కావచ్చు, మీ జీవితంలో చాలా రకరకాల సమస్యలు మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. ఈ విధంగా కూడా మీరు మానసిక ప్రశాంతత అనేది లేకుండా ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో అనేక కారణాల వల్ల మీరు మంచివారిని ఆదరించవలసిన పరిస్థితులు కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే పరాయి స్త్రీల వల్ల మీ రాశి పురుషులు మాత్రం అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేసి ఉన్నట్లయితే ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా మీరు పురోగతిని చూస్తారు. ఒకవేళ మీరు అప్పులు చేయకపోయినా కానీ మీ యొక్క సంపాదన ఖర్చులకే సరిపోతుంది. ఏ మాత్రము కూడా పొదుపు చేయలేకపోతారు. మీ యొక్క సొంత ఇంటి కలను నెరవేర్చలేకపోతుంటారు. అలాగే మీరు ఏదైనా వాహనం కొనుగోలు చేయాలి అని అనుకున్నా కానీ మీ కోరిక అనేది తీరడం లేదు. వీటి అన్నిటికీ కూడా కారణం మీకు సరిపడా డబ్బు రాకపోవడమే. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ప్రాధాన్యమైనది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. డబ్బు లేనిదే ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టం. కాబట్టి ఆ డబ్బు సంపాదించడం కోసమే ప్రతి మనిషి అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. కుంభరాశి వారు మీ యొక్క జీవితంలో ఇటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారా? ఆ సమస్యలు అన్నిటికీ పరిష్కారం మీకు ఈ సమయంలో లభించబోతుంది. నవంబర్ ఇరవై రెండవ తేదీ అనేది మీ జీవితంలో చాలా కీలకమైన రోజనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు ఈ జీవితంలో ఈ చిన్న పని చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి మీరు బయటపడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి తన కృపాకటాక్షాలను మీ పైన కురిపించడానికి ఈరోజు మీకోసం ప్రత్యేకమైనగా ఎంచుకోవడం అనేది జరిగింది.
కాబట్టి మీరు గనుక ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా ఆ శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క కృపా కటాక్షలను మీరు తప్పకుండా కలుగుతాయి. తద్వారా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మీ యొక్క జీవితాన్ని గడపగలుగుతారు. అయితే దీనికోసం మీరు చేయవలసింది ఏమిటంటే కనుక నవంబర్ ఇరవై రెండవ తేదీన మీరు రోజు లేసే కంటే కొంచెం ముందుగా నిద్రలేవండి. ఖచ్చితంగా సూర్యోదయానికి కంటే ముందే నిద్రలేవాలి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి అలాగే సూర్యునికి నమస్కారం చేసుకోండి. ఈ విధముగా సూర్య నమస్కారం చేసుకున్న తరువాత సూర్యునికి నీటిని ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం ద్వారా ఆ సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఆ తద్వారా మీరు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని ఆ పూజా మందిరంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలను కూడా లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఈ విధంగా ఉంచిన తరువాత మీరు వంటగదిలోకి వెళ్ళి ఒక చిన్నపాటి బెల్లం ముక్కని తీసుకొని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు నైవేద్యంగా పెట్టండి. ఆ తద్వారా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి సూత్రాన్ని పఠించండి. ఇక చివరిగా అమ్మవారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేయండి. ఆ తద్వారా మీ మనసులో ఉన్న బాధలను అమ్మవారికి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఈ విధంగా పూజ పూర్తయిన తర్వాత మీరు పూజలో ఉంచినటువంటి ఆ బెల్లపు ముక్కను తీసుకొని మీరు నోట్లో వేసుకోండి. ఈ విధంగా కనుక నవంబర్ ఇరవై రెండవ తేదీన అంటే శుక్రవారం రోజున ఈ బెల్లం ముక్క పరిహారాన్ని చేయండి. బెల్లం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి మహాప్రీతికరం. అలాగే బెల్లం చాలా శ్రేష్టమైనది కూడా. ప్రతి ఒక్కరూ కూడా కొన్ని సందర్భాల్లో బెల్లంని బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటారు. బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం. అలాగే తీపి పదార్థం కూడా. అంటే మీ జీవితంలో ఉన్నటువంటి చేదు అనుభవాలను మీకు దూరం చేసి తీపి అనుభవాలను మాత్రమే ఇస్తుంది. కాబట్టి మీరు లక్ష్మీదేవి పటం ముందు బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి మీరు ఎప్పుడైతే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారో అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే నవంబర్ ఇరవై రెండవ తేదీన లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించింది కనుక మీకు సుఖ సంతోషాలను ప్రసాదించాలి అని, ఇదివరకు మీరు పడుతున్న కష్టాల నుండి మిమ్మల్ని విముక్తి చేయాలి అని ఆ అమ్మవారిని కోరుకోండి. అటువంటి సందర్భాల్లో మీరు ఖచ్చితంగా ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం చేసి సూర్యభగవానునికి నమస్కారం చేసి లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి అలాగే లక్ష్మీదేవి పటం ముందు బెల్లం సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. తద్వారా మీరు ఖచ్చితంగా శుభవార్తలను పొందగలుగుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు ఒక్కటొక్కటిగా తొలగిపోతూ ఉంటాయి. అలాగే మీ యొక్క జీవితంలో మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులు ఆర్థికంగా పెరుగుదలను పొందుతారు.
అలాగే ఉద్యోగ జీవితంలో పై స్థాయికి వెళ్ళగలుగుతారు. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరికలు తీరుతూ ఉంటాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఏ కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికను ఖచ్చితంగా నెరవేరుతూ ఉంటాయి. అప్పుల ఊబిలో కూర్చుకుపోయిన వారికి అప్పుల నుండి బయటపడి ఖచ్చితంగా మీరు మీ జీవితంలో సకల సుఖాలను పొందగలుగుతారు. ఒకరి దగ్గర చేయి చాచే స్థితి నుండి ఒకరికి సహాయం చేసే స్థితిలోకి మీరు వస్తారు. అలాగే కుంభరాశి వారి జీవితంలో పెద్ద కల్లోలం, మూడు అతిపెద్ద సంఘటనలు అనేవి జరగబోతున్నాయి. మరి అవి ఏమిటో వెంటనే తెలుసుకొని ఇప్పుడే జాగ్రత్త పడండి. లేదంటే మీరు చాలా నష్టపోతారు. కుంభరాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే అతి పెద్ద సంఘటన ఏంటి? మరి వాటి నుండి మీరు ముందుగానే జాగ్రత్త పడడం ద్వారా మీ సమస్యల నుండి ఎలా బయటపడతారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు మొండి పట్టుదల గలి కలిగి వారిగా ఉంటారు. ఎవ్వరికి తలవంచరు. అందరిపైన ఆధిపత్యాన్ని చెలాయిస్తూ ఉంటారు. కుంభరాశి వారు న్యాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజంగానే నాయకత్వ లక్షణాలు అనేవి అలవడుతూ ఉంటాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి మరి ఆ యొక్క విషయాన్ని అతి సులువుగా ఛేదించగలుగుతారు. ఈ కుంభరాశి వ్యక్తులు అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు అతిగా త్వరగా కలిసిపోగలుగుతారు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలి అనే కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడూ కూడా వీరు ఓటమిని తట్టుకోలేరు. అలాగే ఏ విషయంలోనైనా సరే సొంత నిర్ణయాలు తీసుకోవడం ఈ రాశివారు ముందుకు ఉంటారు. ఎప్పుడూ విజయపదంలోనే నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కుంభరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనను ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎంత ఉన్నత స్థితిని సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూనే శ్రమిస్తూనే ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టతకు ప్రాధాన్యతని ఇస్తారు. వ్యక్తిగత విషయాల్లో పేరు ప్రఖ్యాతలను పొందుతారు. వీరు మంచి పనులకు ప్రచారం చేసుకోరు. వీరు మొండివారు అని అని ముద్ర అనేది పడుతుంది వీరికి. అంటే కఠినమైన స్వభావం కలవారు అనేది ముద్ర అనేది పడుతుంది. ఎవరైనా వ్యక్తులు కుంభరాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవడం అనేది అసలు సాధ్యమే కాదు అని చెప్పాలి. తను నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే వీరు ఏ మాత్రం కూడా అసలు దాన్ని లెక్కే చేయరు. అలాగే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఫిర్యాదు చేసిన సమాచారం మీద తొంభై శాతం అనేది నిజమే చెబుతారు. వైఫల్యం చెందిన పది శాతము పెద్ద నష్టాన్నే కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులకు స్త్రీల వలన ఎక్కువగా మోసపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కుంభరాశి వారు మొదటి నుండి నష్టపడే తత్వాన్ని కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారాల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీని వలన వీరికి ఆర్థికంగా లాభాలు వస్తూనే ఉంటాయి. ఎంతటి పనినైనా సరే సాధించగల విశ్వాసం వీరి సొంతమనే చెప్పాలి. అలాగే ఉద్యోగాల పట్ల, వారి యొక్క విధుల పట్ల వీరికి ఉన్నతమైనటువంటి అవగాహన వీరికి చాలా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతాయి. సొంత ఊరిలో వదిలేసిన బాధ్యతలు వీరి తల మీద పడతాయి. బాధ్యతలు అన్నీ కూడా కష్టపడి తీర్చుకున్న తరువాత సొంత వాళ్ళ వలన సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతూ ఉంటారు. కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగరీత్యా అజ్ఞాతవాసులను, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి అనేది వీరికి కలుగుతుంది. సాధారణ స్థితుల్లో ఉన్నప్పుడు ఉన్నత మార్గాలు వీరికి దూరమవుతూ ఉంటాయి. ఉన్నత స్థాయికి చేరినాక వీరు సామాన్యులను దూరం చేసుకుంటూ ఉంటారు. తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వీళ్ళు స్వ స్వయంగా నిర్ణయాలు అనేవి తీసుకోవడానికే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరు ఏ పని చేసినా అప్పగించినా చాలా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అదే విధముగా వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుస్తుంది. కుంభరాశి వారికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వారికి నష్టదాయకంగా కూడా మారవచ్చు. దీని వలన వీరు అనేక చిక్కులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఇతరుల యొక్క బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరకాలం బాధ్యతలను మోస్తూ ఉంటారు. కాబట్టి వీరు అభిమానం దురభిమానం కాకుండా చేసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. లేకపోతే కుంభరాశి వారి యొక్క జీవితం గురించి మనం ముందే చెప్పుకున్నాం కదా. మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయని వెంటనే తెలుసుకొని జాగ్రత్త పడండి. లేదంటే చాలా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. అవును, మీరు విన్నది నిజమే. ఇక నుండి మీ యొక్క జీవితంలో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవబోతున్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయని వెంటనే తెలుసుకొని జాగ్రత్త పడండి. లేదంటే మీరు చాలా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. అవును, మీరు విన్నది నిజమే. ఇక నుండి మీరు మీ జీవితంలో అనుకోని సంఘటనలు ఎదురవుతున్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం అనేది అన్ని రాసుల వారి పైన ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది.
అయితే ప్రస్తుతం గ్రహాల సంచారం కుంభరాశి వారిపైన ప్రతికూల ప్రభావం అనేది చూపించబోతున్నాయి. అయితే గ్రహ సంచారం కారణంగా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనేటటువంటి కుంభరాశి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది? ఈ రాశి యొక్క జాతకులు రాబోయే రోజుల్లో ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు? ఆర్థికంగా ఈ జాతకులు నష్టపోయే అవకాశం కనబడుతుంది. కుటుంబంలోనూ ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు చోటు చేసుకుంటున్నాయి. ఏ పని చేసినా సమర్థవంతంగా దృష్టి పెట్టి చేయలేరు. అలాగే వీరి యొక్క పనితీరు మందగిస్తుంది. అలాగే వ్యాపారంలో సమస్యలు ఎదురవుతూ వస్తాయి. ఈ సమయం మీకు కాస్త కష్టంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు ఆశిస్తున్న వారు మంచి ఉద్యోగ అవకాశాలు పొందలేరు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కొత్త వ్యాపారాలు చేసే వ్యక్తులు కొద్దిపాటి లాభాలను పొందాలంటే కూడా విపరీతంగా నష్టపడాల్సి వస్తుంది. తీవ్రమైన పోటీని ఈ సమయంలో మీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఇలా ఎన్నో రకాల అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో సమస్యలు కూడా చోటు చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. కుటుంబంలో వాతావరణం వివాదాలకు కేంద్రంగా మారుతుంది. మీరు పనిచేసే చోటను ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం అనేది అస్సలు బాగుండదు. అలాగే వేరొకరితో కలిసి చేసే బిజినెస్లు కూడా మీకు అంతగా కలిసి రావని చెప్పాలి. ఎందుకంటే మీ యొక్క వ్యాపార భాగస్వామితో వివాదాలు చోటు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఇది సరైన సమయమే కాదు. ఆర్థికంగా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా కూడా ఆటంకాలు, పని అనేది జరగకపోవడం. ఇకపోతే ఈ సమయంలో మీ యొక్క కెరీర్ అంతా కూడా మంచిగా ఉండదు. మీరు అంతా కూడా పనిచేసే చోట అంటే ఎక్కడైతే పనిచేస్తారో అక్కడ మీకు ఒత్తిడి అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు నిరాసరంగా జరుగుతూ ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఎదుర్కోవాల్సి ఉంటుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మరికొందరికి భరించలేనటువంటి అంటే ఇక చెప్పేవి కాదండి, భరించలేనటువంటి సంఘటనలు కూడా ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. అంటే మీరు చేసుకున్నటువంటి కర్మఫలాలను బట్టి ఈ యొక్క రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉంటే మీ ప్రాణాలకే మంచిది. ఈ సమయంలో మీకు మీరుగా మీ యొక్క పరిస్థితులను అనుగుణంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ముందుగా మీరే ఆలోచించుకొని ఒక సరైన డెసిషన్ అనేది మీరే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు బయటికి వెళ్ళే ముందు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని మీరు ఇంటి నుండి బయట అడుగు పెట్టండి. అంతే తప్ప ప్రతి చిన్న విషయానికి బయటకు వెళ్ళకండి. అదేవిధంగా కుంభరాశి వ్యక్తులు గుండె ధైర్యంతో జాగ్రత్తగా ఉండవలసిన మరొక విషయం ఏమిటంటే, రాబోయే రోజుల్లో ఆస్తి పోగొట్టుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇది కాస్త టెన్షన్ను పెంచే విషయం అయినప్పటికీ ఇది జరగబోతుంది. అవును, మీకు రావాల్సిన ఆస్తి కోర్టు కేసుల్లో ఉంటే అది మీ నుండి చేజారిపోయే అవకాశాలు కూడా ఉంటాయని జ్యోతిష పండితులు తెలుపుతున్నారు. అలా లేకపోయినా మీ యొక్క ఆస్తి పరంగా మీరు డబ్బు విధంగా కూడా నష్టపోయే అవకాశాలు ఉంటున్నాయని కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు మీ యొక్క డబ్బు అదేవిధంగా కాపాడుకోవాలని జా ముందుగానే జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. మీరు ఈ విధంగా డబ్బును కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయని, మీ యొక్క డబ్బు చోరీకి గురవుతూ ఉంటారని, న్యాయవాది పరులు పాలు కావచ్చని, లేదా మీ ఇంట్లో దోపిడీ జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటున్నాయి. కాబట్టి ఇప్పటి నుండి కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉంటూ కాబట్టి ఇప్పుడు మేము చెప్పిన విషయాలను దృష్టిలో ఉంచుకొని కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూశారు కదా, కుంభరాశి వారి యొక్క జీవితంలో కల్లోలం సృష్టించే అతిపెద్ద సంఘటనలు ఏంటి, వాటి నుండి బయటపడేందుకు గాను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాలు ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు తెలియపరిచాము. కాబట్టి కుంభరాశి వారు మేము చెప్పిన పరిహారాలను పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభాలే జరుగుతాయి. సో విన్నారు కదండి ఈరోజు కుంభరాశి వారి యొక్క జాతకం గురించి. సో మీరందరూ కూడా జాగ్రత్తలు వహించాలి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదములు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా ఛానల్లో మా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే సపోర్ట్ చేయండి. Thank you for watching.